నా పేరు డాక్టర్ కూసికట్ల బాలరాజ్ యాదవ్. నేను Telangana Sheep and Goat Development Corporation మాజీ చైర్మన్, మరి గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, BRS party working president. Parliament ఎలక్షన్లో భాగంగా మరి అలా మహబూబ్నగర్ పార్లమెంట్ సంబంధించి అసెంబ్లీ, షాద్నగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను బాధ్యతలుగా నియమించడం, గత వారం రోజులుగా కేసీఆర్ గారి రోడ్ షో సందర్భం కావచ్చు, అంతకంటే ముందు మున్సిపల్ సంబంధించినటువంటి షాద్నగర్ మున్సిపాలిటీ కౌన్సిలర్తో సమావేశం కావచ్చు ఇక్కడ, అదేవిధంగా పొందూరు, అదేవిధంగా చౌదరిగూడ, ఫరూక్ నగర్, షాద్నగర్, అదేవిధంగా పొందూరు, మరొక పుత్తూరు, కేశంపేట మండలాలకు సంబంధించి అన్ని ముఖ్య నాయకులతోటి, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే కార్యకర్తల నుంచి కావచ్చు, అదేవిధంగా ప్రచార కార్యక్రమం ఇప్పుడే ఈ పక్కనే ఉన్నటువంటి చటాన్పల్లి గ్రామంలో ప్రజలతో మమేకమవుతున్న సందర్భంలో ఒక మహిళ కలిసింది. తను కాంగ్రెస్ పార్టీలో తిరుగుతా ఉంది. ఆ మహిళను పోయి మేము అడిగినప్పుడు ఆమె చెప్పిన మాట ఏంటంటే, అయ్యా తెలంగాణ తెచ్చింది కేసీఆర్, ఏదో హామీలు ఇచ్చిండ్రు, మాకు 25 వస్తా అనుకుని ఓటేసినాం, తులం బంగారం వస్తా అనుకుని ఓటేసినాం, కానీ ఇప్పటికి 140 రోజులు అవుతుంది, ఏం అమలు కాలేదని వాళ్ళే చెప్తా ఉన్నారు. అట్లనే వస్తూ వస్తూ దారిలో ముసలమ్మ కలిసి, ఏమ్మా పింఛన్ వచ్చిందని చెప్పేసి మా మాజీ ఎమ్మెల్యే అంజయ్య గారు అడిగారు. అయ్యా పింఛన్ రాలేదయ్యా, అదే అప్పుడు కేసీఆర్ ఇచ్చిన 2000 పింఛనే వస్తుంది, 4000 ఇస్తారనుకుని వేసినామని చెప్పారు. అక్కడి నుంచి రాగానే ఒక ట్రాక్టర్ మెకానిక్ కేంద్రం దగ్గరికి పోయింది. ఏమయ్యా మరి రైతులు అందరూ ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఏమైనా వచ్చిందా అని అంటే, అయ్యా రైతు భరోసా ఇస్తామన్నాడు, రైతు బంధు ఇస్తామన్నాడు, 15,000 అంటే ఆయన ఆశపడ్డాం, ఓటేసినాం, కానీ ఇప్పటికి కూడా మరి కేసీఆర్ ఇచ్చిన 10,000 వచ్చింది, ఆ 10,000 కూడా 3 నుంచి 4 ఎకరాల వరకు వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఓ జంగయ్య అనే రైతుని కలిసి ఎన్ని ఎకరాలు పడ్డది నీకంటే 3 ఎకరాల వరకు పడ్డదని, ఇంకో ఆయన పక్కనే ఉండి వెంకటయ్య అంటే ఆయన 5 ఎకరాలు పడ్డదంటే పర్లేదని చెప్పేసి చెప్పండి. నారాయణ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఈ విధంగా అబద్ధపు హామీలతోటి అలుగాని హామీలను ఇచ్చి ఎలక్షన్లో ఓట్లు పొంది ఇట్లా ఎటువంటి హామీలు ఇచ్చారు? అబద్ధ హామీలు 420 హామీలు ఇచ్చారు, 420 హామీలు ఇచ్చినారు. 420 హామీలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల్లో 13 అంశాలు ఉన్నాయి. ఆ 13 అంశాలు ఓళ్ళు బౌండరీ పెట్టలే. బీఆర్ఎస్ పార్టీ కానీ ఇంకే పార్టీ కానీ 100 రోజులలో అమలు చేయాలి మీరని ఎవరు అడగలే వాళ్ళని. మరి 100 రోజులు అమలైందయ్యా, 140 రోజులు, 100 రోజులు అయిపోయి 40 రోజులు ఎక్కువ అయిపోయింది. 100 రోజులు అమలైనాయంటే మహిళలకు 2500 పింఛన్, మరి ఇవాళ జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారు, వచ్చిందా? 2500 రూపాయలు నెలకి సారి ఇచ్చేది రాలేదు. అదేవిధంగా 4000 పింఛన్ అనేది పెరిగిందా? జర్నలిస్ట్ మిత్రులు మీరు కూడా చూస్తూ ఉన్నారు. కౌలు రైతులకు సంబంధించి మరి అదేవిధంగా 12,000 ఇస్తా, రైతు కూలీల గురించి 12,000 ఇస్తామన్నారు, ఇచ్చిరా? అది రాలేదు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు సంబంధించి 12,000, కౌలు రైతులకు సంబంధించి 15,000 ఇయ్యని పరిస్థితి. అదేవిధంగా రైతు భరోసా నిధులు విడుదల చేయని పరిస్థితి. అదేవిధంగా ఉద్యమకారుల పేరు చెప్తారు. అసలు ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ పార్టీ, ఉద్యమ పార్టీ ఉద్యమంలో పాల్గొన్నది అంజయ్య యాదవ్ లాంటి నాయకత్వం. కానీ మీ ఉద్యమకారులు ఏదో చేస్తామని చెప్పి 250 గజాలు ఇస్తామన్నారు. మరి 250 గజాలు ఇచ్చిందట. అదేవిధంగా నిరుద్యోగులకు 4000 రూపాయల వృత్తి ఇస్తామన్నారు. అసెంబ్లీ సాక్షిగా విలేకరుల మిత్రులు మీరు కూడా చూస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో. మల్లు భట్టి విక్రమార్క గారేమో నిరుద్యోగ వృత్తి చెప్పలేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు అసెంబ్లీలో. కానీ ప్రియాంక గాంధీ గారు వచ్చి హైదరాబాద్ యూత్ డిక్లరేషన్లో మాత్రం 4000 వృత్తి ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పినారు. మరి మల్లు భట్టి విక్రమార్క చెప్పింది నిజమా? హైదరాబాద్ యూత్ డిక్లరేషన్లో ప్రియాంక గాంధీ చెప్పిందా? ఇలా పత్రికా మిత్రుల సమక్షంలో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ అంశాలు ప్రజల ముందుకు పోయి గత 10 రోజులుగా, వారం 10 రోజులుగా ప్రచారం చేస్తున్న సందర్భంలో ప్రజలే ముందుకొచ్చి, రైతులే ముందుకొచ్చి, యువతే ముందుకొచ్చి, మహిళలు ముందుకొచ్చి, ముసలయ్యలు ముసలమ్మలు ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు వాళ్ళు చేయని తీరును చేస్తూ పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంది. ఆ ప్రజాస్పందనలో భాగంగానే ఇవాళ గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రోడ్ షో చేస్తూ ఉంటే ఇవాళ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా చేసిన రెండు పార్లమెంట్, నాగర్ కర్నూలు పార్లమెంట్, మరి మహబూబ్నగర్ పార్లమెంట్, తండోపతండాలుగా ఈ ఎండాలో అశేషంగా జనం తరలి వస్తున్న తీరు ఏదైతే ఉందో, నిన్న మహబూబాబాద్లో నా మిత్రులు అక్కడ ఇన్ఛార్జ్ వాళ్ళతో మాట్లాడిన 1,00,000 మంది జనం వచ్చారు మానుకోట గడ్డ మీద. ఖమ్మం జిల్లాలో అనేక మంది జనం వచ్చారు. అదేవిధంగా వరంగల్లో అనేక మంది వచ్చారు. భువనగిరి, నల్గొండలో అనేక మంది 50,000 పైచిలుకు కార్నర్ మీటింగ్లకు వస్తున్న సందర్భం చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మీద ప్రజల వ్యతిరేకత ఎంత ఉందో గుర్తుపెట్టుకోండి. అంటే 140 రోజులలో, అంటే 3-4 నెలల్లోనే ఇంత వ్యతిరేకత కూడగట్టుకున్న ప్రభుత్వం, ఇంత అసమర్థత ప్రభుత్వం ఇంకేది లేదని చెప్పేసి తేలిపోయింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇలా మాటలేమో కోటలు దాటుతా ఉన్నాయి, చేతలేమో గడప దాటలేదు. మరి మాటలు మాత్రం పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు. మరి ఇలా మాటలు కోటలు దాటుతా ఉన్నాయి తప్ప చేతలు మాత్రం గడప దాటలేదు. మరి ఇలా తులం బంగారం అడుగుతా ఉన్నారు ఎప్పుడు ఇస్తామని. దొంగలే వచ్చి ఇవాళ సుద్దులు చెప్పినట్టు, ఇవాళ హంతకుడే వచ్చి సంతాసభ పెట్టినట్టు, ఇద్దరు హంతకులు వచ్చి సంతాసభ పెట్టినట్టు, ఇవాళ మేము గొప్ప వాళ్ళం అంటే మేము గొప్ప వాళ్ళం, మా కోట్లు అంటే మా కోట్లే, మీకెందుకు వేయాలి ఓట్లు నాయన? కేసీఆర్కి వేయాలి ఓట్లు అంటున్నాం మేము. కేసీఆర్ తెలంగాణ తెచ్చింది కేసీఆర్. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఇటువంటి అంజయ్య యాదవ్ లాంటి వాళ్ళను అనేక మంది వెనకేసుకొని దీక్ష చేసింది కేసీఆర్.
అదే జైలుకైనా దర్వలే, బెయిల్కైనా దర్వలే. మరి ఇలా మాలాంటి అనేక మంది యువకులు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నాయకులుగా మేము ఉన్నాం. 50 రోజులు 150 కేసులు జైలు జీవితాలు గడిపిన వాళ్ళు అనేక మంది ఇక్కడ వేసుకుని తిరిగింది కేసీఆర్. అందుకనే కేసీఆర్ చంచల్గూడ జైలు చేయలే అన్నా. అయ్యా, చంచల్గూడ జైలు అనుభవం మాకు లేదు నాయన. తెలంగాణ ఉద్యమ అనుభవం ఉంది మాకు. పోతే దొర లెక్క, పోతే ఈ తెలంగాణకు ఆకాంక్షలు కొట్లాడి జైలు పోయినా తప్ప నీ లెక్క వచ్చిన తెలంగాణ ప్రభుత్వాన్ని నీ యొక్క చార్లెస్ శోభరాజు ఉండగా నీ గురువు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు చెప్పినట్టు, చార్లెస్ శోభరాజు చెప్పినట్టు, నీ గురువు చెప్పినట్టు ఆడినట్టు ఆడు, పాడినట్టు పాడి ఈ తెలంగాణ ప్రభుత్వం ఒక్క సంవత్సరం రాగానే, 2014 రాగానే 2015లో ఏం చేసిండు? ఓటుకు నోటు కోసం 50 లక్షల రూపాయలు ఇచ్చిన దొంగ ఎక్కడున్నాడు ఈయన? ఈ దొంగ పోయి చంచల్గూడ జైలు, చర్లపల్లి జైల్లో ఉన్నాడు. అందుకనే నేను చర్లపల్లిలో డబుల్ బెడ్రూమ్ గుర్తొస్తా ఉంది నాకు. ఈయన మాట్లాడేది కేసీఆర్ గురించి, ఈయన కేసీఆర్ వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడేది, ఈయన కేసీఆర్ యొక్క ఉద్యమాన్ని గురించి మాట్లాడేది. నేను ఇంకో మాట కూడా అంటుండు, నన్ను జైలు పంపిర్రు, నా బిడ్డ పెళ్లి అప్పుడు నన్ను జైలు వేసినట్టే స్వతంత్ర పోరాటం చేసిన. అవును, స్వతంత్ర పోరాటం చేసి జైలు పోయినావా? లేకపోతే తెలంగాణ ఉద్యమం చేసి జైలు పోయినావా? రేవంత్ రెడ్డిని అడుగుతాను ముఖ్యమంత్రిని, ఎందుకు పోయినావు నువ్వు జైలుకు? ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయినావు జైలుకు నువ్వు. చంద్రబాబు నాయుడు సంకలుండి కరీంనగర్లో విద్యార్థులుగా మేము కొట్లాడుతూ ఉంటే ఉస్మానియా విద్యార్థులుగా రైఫిల్ ఎక్కుపెట్టి నువ్వు జైలుకు పోయినావు. అంతే తప్ప నువ్వు స్వతంత్ర పోరాటం చేయలే, తెలంగాణ పోరాటం చేయలే. ఈయన పోరాటం చేసిన మాట్లాడుతున్నావు. అరే నా బిడ్డ పెళ్ళప్పుడు నన్ను జైలు ఉంచినట్టే నువ్వు సక్రమైన పని చేసినావా? చేసిన పని దొంగ పని కదా. కాబట్టి ఇటువంటి దగుల్బాజీలను, ఇటువంటి ముఖ్యమంత్రి, ఇటువంటి పీసీసీ అధ్యక్షుడి మాటలు విని ప్రజలు ఓట్లేసి ఇవాళ అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి కేసీఆర్ గారి యొక్క యాత్రకు ఇంత పెద్ద ఎత్తున స్పందన వస్తూ ఉంది. మన్నె శ్రీనివాసరెడ్డి గారు వారు కరోనా కాలంలో చేసినటువంటి చర్యలు కావచ్చు, అదేవిధంగా వారి యొక్క నిధులను ఉపయోగించి ఐమాక్స్ లైట్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా మహాత్మా గాంధీ మన యూనివర్సిటీ, మా పాలమూరు యూనివర్సిటీకి వారు కేటాయించిన నిధుల విషయంలో కావచ్చు, అదేవిధంగా ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందువులు కావచ్చు, వాళ్ళ షాదీఖానాలు, శ్మశాన వాటికల కోసం వారు కేటాయించిన నిధులు కావచ్చు, అదేవిధంగా వారు ఈ యొక్క మహబూబ్నగర్ జిల్లా ఏర్పాటు పచ్చదనం ఉండడం కోసం హరితహారం కోసం చేసిన కార్యక్రమాలు కావచ్చు, శానిటైజర్ 2000 లీటర్ల పంపిణీ కావచ్చు, అనేక క్రీడా ప్రాంగణాల నిర్మాణం కావచ్చు, అనేక సేవల్ని చేసినటువంటి నాయకుడు మన్నె శ్రీనివాసరెడ్డి గారు. ఆ మన్నె శ్రీనివాసరెడ్డి పట్టుకొని ఆయన ఏం చేసిండు, ఈయన ఏం చేసిండు, మరి వీళ్ళేం చేసిరా, ఈయనేం చేసిండు అంటున్నా. ఇదే రేవంత్ రెడ్డి తెలంగాణ కోసం ఏం చేసిండు నేను అడుగుతున్నా. తెలంగాణ కోసం నువ్వు చేసిన పని ఏందో చెప్పు రేవంత్ రెడ్డి అంటే ఆయన కూడా గొప్ప పని చేసిండు, వస్తం చేసిండు. చంద్రబాబు నాయుడు సంకలు పెట్టుకొని రోజు తెలంగాణ వద్దు అన్నాడు. ఈయన చేసిన గొప్ప పని ఇదే. ఈ మహబూబ్నగర్కి మీకే తెలుసు, ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో మీకే తెలుసు. కాబట్టి ఈ షాద్నగర్ మరియు మహబూబ్నగర్ ప్రాంతంలో ఉంటూ అనేక మంది నిరుద్యోగ యువతకు మరి ల్యాబ్స్ పెట్టి యువతకు ఉద్యోగాలు కల్పిస్తుంది మన్నె శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి వారి పట్ల ఒక సానుకూల దృక్పథం ఉంది. ఆరతులు పట్టిన వాళ్ళు ఇవాళ ఎంపీ అవుతాం అంటున్నారు.
ఏదైతే పోతిరెడ్డిపాడుకు పొక్కబెట్టి మరి ఆ నీళ్ళని అన్ని కూడా తోడకపోతా ఉంటే హారతులు పట్టిన వాళ్ళు వచ్చి ఎంపీ కావచ్చట. కానీ నిరంతరం పేద విద్యార్థుల కోసం ఎంఎస్ఎన్ ల్యాబ్ పెట్టి సర్వీస్ చేస్తున్న వాళ్ళు ఎంపీ కావద్దా అని అంటున్నా. ఢిల్లీలో ఉన్న ఆయన వచ్చి ఎంపీ కావద్దు అంటున్నాడు. మరి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం నా యువత బాగుపడాలని, ఇక్కడ నా నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలని ల్యాబ్లు పెట్టిన ఆయనకు ఉద్యోగాలు వేద్దాం, ఆయన ఓటు వేద్దాం మనం. కాబట్టి ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఒక గోబెల్స్ ప్రచారాన్ని నమ్ముకున్నారు. పని అయిపోయింది, టీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది అంటే మీరు ఎందుకు భయపడుతున్నారు నాయన కేసీఆర్ చూసి? కేసీఆర్ పని అయిపోయింది అంటే కదా, ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు ఎలక్షన్ ప్రచారం ఆపించారు? భయపడుతున్నారు కదా. 39 సీట్లు వచ్చినాయి. 87,53,955 ఓట్లు మాకు వచ్చినాయి. 92 లక్షల ఓట్లు వాళ్ళకి వచ్చినాయి. మాకు వాళ్ళకి తేడా 4 లక్షల ఓట్ల తేడా. ఓట్ బ్యాంక్ చూసుకున్నా, ఓట్ పర్సెంటేజ్ చూసుకున్నా 1.85% తేడా మాకు. ఇద్దరు మరి ఓలకు అయిపోద్దా? ఒకవేళ పని అయిపోతే మరి మీదెట్లా వచ్చింది దీనికి? ఇక్కడ నేను అడుగుతా ఉన్నా, 52 సీట్లు ఉన్న కాంగ్రెస్ అట దేశంలో అధికారంలోకి వస్తారట. మరి 39 సీట్లు ఉన్న మేము అధికారం రావా మళ్ళీ? పోయినసారి వాళ్ళకి వచ్చిన దేశవ్యాప్తంగా వచ్చిన ఓటు శాతం అంతా 20%, 19.88% వచ్చింది దేశవ్యాప్తంగా వాళ్ళకు ఓటు. 19.8% వచ్చిన వాళ్ళు ఏమో దేశాన్ని ఏలుతారట రేపు వచ్చి. ప్రతిపక్ష హోదా కోల్పోయింది రాహుల్ గాంధీ కదా, వాళ్ళు వచ్చి దేశాన్ని ఏలుతారట. మేము 39 సీట్లు వచ్చినాము, 87 లక్షల ఓట్లు వచ్చినాయి మాకు, మేము మాత్రం రావట, మా పని అయిపోయిందని మాట్లాడుతారు. మరి పని అయిపోయింది చూసి ఎందుకు భయపడుతున్నావు ఆయన? కేసీఆర్ బయటికి వెళ్ళి ఎందుకు గాబర గాబర అవుతున్నావు? కేసీఆర్ ప్రచార యాత్ర, బస్సు యాత్ర రాగానే బరాబర్ మరి ఎందుకు బర్ర బర్ర అని పారిపోతా ఉన్నారు మీరు? ఇది కేసీఆర్ చరిష్మా, కేసీఆర్ గారికి ప్రజలు ఉన్నటువంటి గొప్పతనం. యువత అడుగుతారు, అయ్యో నిన్న ఒక ముస్లిం యువకుడు, నిన్న పోతే మహబూబ్నగర్లో పాపం ఎంతోమంది పాల డబ్బాలు వేసుకొచ్చారు, అన్న ఆగి ఫోటో తీయడం కోసం, అన్న సార్ చూసిపోతామని చెప్పేసి, అయ్యో దేవుడు కేసీఆర్ని వదులుకుంటే మేమని. కాబట్టి ఏదో మార్పు వస్తుంది, రేవంత్ రెడ్డి వస్తే ఏదో చేస్తని చెప్పేసి నమ్మినారు. ఇది నమ్మకం అనేది లేదు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు, మహబూబ్నగర్ నియోజకవర్గ పార్లమెంట్ ప్రజలు ఖచ్చితంగా మన్నె శ్రీనివాసరెడ్డి కారు గుర్తు పైన ఓటేస్తారని ప్రజాస్పందన బాగా వస్తాం.